పౌరుష బలం తత్వంలో స్పందాస్పందన నిర్వికారుడు అతని నిర్మల స్పందనమే అంటే ఏంటండి? నిర్మల స్పందనయే.
స్పందించినా స్పందించకపోయినా ఎటువంటి పరిణామము చెందనివాడు, ఎటువంటి ఆకారము పొందనివాడు అని అర్థం. స్పందానికి తిరిగి స్పందించినా స్పందించకపోయినా, తాను స్వయంగా స్పందించినా స్పందించకపోయినా ఎటువంటి పరిణామము ఎవరైతే చెందరో అతడు అని అర్థం. అతని యొక్క నిర్మల స్పందనము అంటే పరమాత్మ యొక్క స్పందశక్తి అని అర్థం. జగత్ ప్రభువు విష్ణువు. అది
అందులోనే అండి అనుభవమూర్తి నారాయణ, అనాద్యంతమౌని నారాయణ అంటే ఏమిటి గురువుగారండి?
అనుభవం అంతా స్పందాస్పందాల రూపంలో ఉన్నది కదా. ఈ స్పందాస్పందాలు అన్నీ కూడాను ఆయనే కదా, ఆ నిర్మల స్పందనమే కదా. కాబట్టి ఈ రూపంలో మనకు కనిపిస్తూ ఉన్నారు ఆయన, అనుభవం రూపంలో భగవంతుడే కనిపిస్తూ ఉన్నాడు మన అనుభవాల రూపంలో. అందరి అనుభవాల రూపంలోనూ భగవంతుడే కనిపిస్తూ ఉన్నాడు. అనుభవము ఆనంద రూపమైనది. అట్టి పరమానంద నిలయుడు, పరమానంద స్వరూపుడు కాబట్టి ఆయన అనుభవమూర్తి అనే పేరుతోటి ఇక్కడ నారాయణుని పిలుచుకున్నాం. నారము అంటే భావన అని అర్థం, జలము భావన అని అర్థం. దాని యందు ఉండువాడు కాబట్టి నారాయణుడు. ఆయననే భావనారాయణుడు అని కూడా అంటాం. ఈ అనుభవాలు, భావనలు ఇవన్నీ కూడాను స్పందాలే, స్పందాలన్నీ అనుభవాలే. కాబట్టి సర్వము కూడా జీవితం అనేది అనుభవ స్వరూపమే తప్ప వేరేది కాదు కదా.
అవునండి.
ఈ జీవితం నారాయణ స్వరూపం అని అర్థం. దీనిని సంస్కరిస్తూ పోతే, ఉత్తమత్వం వైపుకు నడిపితే, అనగా ఎటువంటి అనుభవం పొందుతూ ఉన్నప్పటికీ కూడాను తాను నారాయణుడే అన్న స్పృహ వేడనట్లయితే అది పరమ సంస్కారం అవుతుంది.
ఆ స్థితికి చేరే వరకు సాధన చేయాలి. ఇది అనుభవమూర్తి నారాయణ.
హ్మ్.
అనాద్యంతమౌని నారాయణ.
హ్మ్.
అటువంటి స్థితి పొందిన తర్వాత అతడు మాట్లాడితే అది సత్యం మాత్రమే అయి ఉంటుంది. ఎందువల్ల? సత్యస్పృహలోకి అతడు ప్రవేశించాడు కాబట్టి.
హ్మ్.
అంటే వస్తువు ఏది ఉందో దాన్ని మాత్రమే చూస్తున్నాడు, లేని దానిని ఊహించి ఇదేదో క్రొత్తగా వేరే ఉంది అనే అన్య దర్శనం అనేది ఆగిపోయింది.
హ్మ్.
అక్కడ పరమ సంస్కారం జరిగింది కాబట్టి, కేవలం నారాయణాత్మిక స్పృహలోకి ప్రవేశించాడు కాబట్టి. లేదు దీన్నే బ్రాహ్మీ స్పృహ అని కూడా అంటాం. ఇట్టివాడు మాట్లాడినా మాట్లాడనట్లే, మాట్లాడకపోయినా మాట్లాడినట్లే. అతడు నిరంతరముని. అతడి మౌనానికి ఆది కానీ అంతం కానీ లేవు. అతడి వాక్కులో అన్యత్వ దోషం అనేది లేదు. కాబట్టి ఆయన నిత్యమౌని కాబట్టి అనాద్యంత మౌని నారాయణ అని చెప్పి అక్కడ పాడుకున్నాం మనం.
హ్మ్.
ఇది మళ్ళీ విను.
అలాగండి.
అనుభవమూర్తి నారాయణ, అనాద్యంత మౌని నారాయణ.
అందరూ నీవే నారాయణ, అద్వితీయుడా నారాయణ.
శ్రీరత్నానంద నారాయణ,
సద్గురు గురుడా నారాయణ.
నారాయణ.
రమాధవ శ్రీ నారాయణ, కోదండపాణి నారాయణ.
శ్రీరామచింతన నారాయణ, త్వమేవ శరణం నారాయణ. శ్రీరామచింతన నారాయణ, త్వమేవ శరణం నారాయణ.